ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా నిండు వందనములు తెలియజేస్తూ, గడిచిన వీడియోలో మనం యోహాను రాసినటువంటి 1వ పత్రిక, 2వ పత్రిక గురించి సవివరంగా వివరించుకుంటూ వచ్చాం. అయితే ఈ దినమందు మనం యోహాను రాసినటువంటి 3వ పత్రిక గురించి కూడా తెలుసుకుందాం. ఈ పత్రిక చూసుకున్నట్లయితే ఈ పత్రికలలో ముగ్గురు వ్యక్తుల గురించి ప్రధానంగా తెలియజేయబడుతుంది. అయితే ఈ ఒకటే అధ్యాయం ఉంటుంది 3వ పత్రికలలో కూడా, కానీ 14 వచనాలు కలవు. అయితే ఈ ముగ్గురు వ్యక్తులు ఎవరనగా ఒకరు గాయు, ఒకరు దియోత్రెఫే, ఒకరు దెమెత్రియు. వీరి గురించి ఈ యొక్క పత్రిక వ్రాయబడి వచ్చింది. అయితే గృహ సంఘాల్లో సభ్యుడైనటువంటి గాయు అనే వ్యక్తికి ఈ యొక్క యోహాను వ్రాసిన 3వ పత్రిక రాయబడింది. అయితే 1, 2, 3 పత్రికలలో మనం ఎక్కువగా చూసుకున్నట్లయితే ప్రేమ, జీవం, సత్యం అనే అంశాల గొప్పతనం గురించి యోహాను గారు వివరించడం జరిగింది. అయితే ఈ యోహాను వ్రాసినటువంటి 3వ పత్రిక మనకు 3 భాగాలుగా కనిపిస్తుంది. ఒకటి, గాయు అనేటటువంటి వ్యక్తిని ప్రశంసించడం మనం చూస్తూ వస్తాం. అలాగే దెయత్రోఫి అను వ్యక్తిపై నేరము మోపడం మనం గమనిస్తూ వస్తాం. దెమెత్రియు అను ఒక వ్యక్తిని గూర్చి మంచి సాక్ష్యం కలవాడు అని అతని గురించి పొగడతడం కూడా మనం చూస్తూ వస్తాం. అయితే ఈ యొక్క పత్రిక యొక్క ముఖ్య విషయాలు వచ్చేసి సత్యం బోధించే వారికి సహాయకులుగా ఉండాలని అని వివరిస్తూ వస్తాడు. అలాగే యోహాను దుర్బోధలను ఖండిస్తూ వ్యతిరేకిస్తూ వస్తాడు. ఈ పత్రికలలోని మూల పదాలు కూడా కొన్ని కలవు. అవేవనగా జ్ఞాపకము చేసుకునుట, అనుసరించుట, దేవుని తీర్పు వంటివి ఉంటాయి. అయితే ఇది కూడా AD 90 నుంచి 110 మధ్యలో రాసినట్లుగా అంచనా. పత్రిక విభజనలోకి మనం వచ్చినట్లయితే ఈ యొక్క పత్రిక మనకేం తెలియజేస్తుంది అంటే 1వ అధ్యాయం 2వ వచనం, ఒకటే అధ్యాయం కనుక ఈ యొక్క పత్రికలో అన్ని విషయంలో మనం వర్ధిల్లుచు సాక్ష్యంగా ఉండాలని యోహాను గారు సెలవిస్తారు. అలాగే 4వ వచనం సత్యమును అనుసరించి నడుచుకోవాలి. అలాగే 8వ వచనం సత్యమునకు మనము సహాయకులుగా ఉండాలి. అలాగే 12వ వచనం సత్యము వలన మంచి సాక్ష్యము మనము పొందాలి అని ఈ యొక్క పత్రికలో మనం నేర్చుకున్నటువంటి నీతి. అయితే పత్రికా విభజన అయిపోయింది. అయితే పత్రికా వివరణలోకి మనం వచ్చినట్లయితే ఆతిథ్యము విషయమై గాయుకి శుభములు తెలియజేస్తూ వస్తాడు. అలాగే విశ్వాసంలో ప్రోత్సాహం అందజేయటం మనం 1 నుంచి 4 వచనాల మధ్య యోహాను గారు గాయుని ప్రశంసించడం మనం చూస్తూ వస్తాం. అలాగే మరియు గాయు సత్యం విషయం పరిచర్య చేస్తున్న వారికి సహాయకులుగా ఉంటున్నాడు, మేము దాన్ని చూసి బాగా సంతోషిస్తున్నామని యోహాను గారు గాయుని ప్రోత్సహించడం, పొగడడం, విశ్వాసంలో ప్రోత్సాహం అందజేయడం, నిన్ను చూసి నాకు చాలా సంతోషం కలుగుతుంది అని గాయుని ప్రశంసిస్తూ వస్తాడు చూస్తాం 1 నుంచి 8 వచనాల మధ్యలో. అలాగే దియోత్రెఫే అనేటటువంటి ఒక వ్యక్తి గురించి కూడా ఇక్కడ వివరించడం మనం చూస్తాం. అతని యొక్క క్రియ గురించి 9, 10 వచనాలు మనం చూసుకున్నట్లయితే అతని గురించి ఉంటుంది. ఒకసారి మనం గమనించినట్లయితే నేను చదువుతాను, వినండి. నేను సంఘమునకు ఒక సంగతి వ్రాసి తిని, అయితే వారిలో ప్రధానత్వము కోరుచున్న దియోత్రెఫే మమ్మును అంగీకరించుటలేదు. వాడు మమ్మును గూర్చి చెడ్డ మాటలు వదురుచు అది చాలనట్టుగా సహోదరులను తానే చేర్చుకొనక వారిని చేర్చుకొన మనస్సు గల వారిని కూడా ఆటంకపరచుచు సంఘములో నుండి వారిని వెలివేయుచున్నాడు అని యోహాను గారు సెలవిస్తూ వస్తున్నారు. దియోత్రెఫే అన్నటువంటి వ్యక్తి అయితే సంఘము పరిచర్య చేస్తున్న వారికి సహాయకులుగా ఉండడమే కాక తను సహాయకులుగా ఉండట్లేడు, మరియు వీరిని గూర్చి చెడ్డ మాటలు పలుకుతూ సంఘంలో ఉన్నవారిని వెలివేస్తూ వస్తున్నాడంట. అతని గురించి కూడా యోహాను గారు ఈ గాయుకి చెప్తూ వస్తున్నాడు ఈ లేఖలో. అయితే ఈ యొక్క దియోత్రెఫే గురించి ఈ విధంగా యోహాను గారు సెలవిస్తూ వస్తున్నారు. అయితే యోహాను గారు సెలవిచ్చినటువంటి మాట ఎంతనగా 11వ వచనం మనం చూసుకున్నట్లయితే, ప్రియుడా, చెడ్డ కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాదు అని సెలవిస్తూ వస్తున్నాడు. అయితే ఈ యొక్క దియోత్రెఫే అనేట ఆయన సంఘంలో ఉన్న వారిని వెలివేస్తూ వస్తున్నాడు, చెడ్డ మాటలు పలుకుతూ వస్తున్నాడు, సత్యానికి సహాయకులుగా ఉన్నవారిని కూడా వారిని ప్రోత్సహించడం లేడు అని యోహాను గారు సెలవిస్తూ వస్తున్నాడు. అయితే మనం 12వ వచనం నుంచి కిందికి చూసుకున్నట్లయితే దెమేత్రియు అనేటటువంటి వ్యక్తి సత్యము వలన మంచి సాక్ష్యం పొందినవాడని యోహాను వాళ్ళు విని అతని గురించి సాక్ష్యం ఇచ్చుచున్నారు. మా సాక్ష్యము సత్యమైనది, దియోత్రెఫే అనేటువంటి ఆయన సత్యం వలన మంచి సాక్ష్యం పొందినవాడు అని అతని గూర్చి యోహాను గారు సంతోషిస్తూ వస్తున్నాడు. అయితే ఇక చివరి వచనాలు చూసుకున్నట్లయితే 13, 14 వచనాలు ఇంకా అనేక సంగతులు వ్రాసి ఉన్నాయి, కానీ సిరాతో కలంతో నీకు వ్రాయుట ఇష్టం లేక డైరెక్ట్ కలిసి నేను మాట్లాడదలిసి కోరుతున్నాను అని సెలవిస్తూ వస్తున్నాడు. అలాగే మన స్నేహితులు నీకు వందనములు చెబుతున్నారు. అంటే యోహాను వెంబటి ఉన్నటువంటి వారు కూడా నీకు వందనములు తెలియజేస్తున్నారు, నేను నీ యొద్దకు త్వరలో రాబోతున్నాను అని యోహాను గారు ఈ లేఖను ముగిస్తూ వస్తున్నారు. అయితే ఈ యొక్క లేఖ ద్వారా మనం కొన్ని విషయాలు గమనించాల్సినటువంటి అవసరం ఉంది. 1 నుంచి 8 వచనాలు మనం దీర్ఘంగా గమనించి చదివినట్లయితే ఆత్మ వర్ధిల్లుట, సత్యమును అనుసరించి నడుచుకొనుట, విశ్వాసానికి తగినట్టుగా మనం ఎలా ఉండాలి, ప్రేమను గూర్చి సంఘం ఎదుట ఎలా మనం సాక్ష్యము పొందాలి అనేటటువంటి విషయం యోహాను మూడవ రాసిన పత్రికలో ఈ మూడవ పత్రికలో ఉంటుంది. అలాగే 9 వచనాలు చూసినట్లయితే దియోత్రెఫే అయినటువంటి ఒక వ్యక్తి సహోదరులను ఎలా అంగీకరించకపోవడం, చెడ్డ మాటలు ఎలా పలుకుతున్నాడు, సంఘంలో ఉన్నవారిని ఎలా వెల్లువేస్తున్నాడు అనేటటువంటి విషయం కూడా మనం గమనిస్తూ వస్తాం. అయితే చివరి వచనాలు మనం చూసుకున్నట్లయితే 11 నుంచి 14 వచనాలు మనం చూసుకున్నట్లయితే మంచి కార్యం అనుసరించి నడుచుకోవాలి, ఇతరులకు మనం మేలు చేయాలి, సంఘం ఎదుట మనం మంచి సాక్ష్యము పొందుకొని ఉండాలి, లేకుంటే మంచి సాక్ష్యం కలిగి ఉండాలి. సాక్ష్యము, మన యొక్క సాక్ష్యము సత్యమైనదిగా ఉండాలని కూడా సెలవిస్తూ వస్తున్నాడు చివరి వచనాలలో. అయితే ఈ యొక్క పత్రిక ద్వారా మనం చాలా విషయాలు కూడా తెలుసుకుంటున్నాం. సత్యము, సత్యము, సత్యము. ఈ యొక్క మూడవ పత్రిక ముఖ్యంగా సత్యం గురించి సహాయము, అలాగే సత్య పరిచర్య చేస్తున్న వారికి సహాయకులుగా ఉండాలని సెలవిస్తూ వస్తుంది. మనము దేవుణ్ణి జ్ఞాపకం చేసుకునుట, అనుసరించుట, దేవుని తీర్పుకు లోబడి ఉండాలని కూడా ఈ పత్రిక మనకు తెలియజేస్తూ వస్తుంది. అయితే చివరిగా ఒక విషయం, యోహాను రాసిన 1, 2, 3 పత్రికలలో ఎక్కువగా ప్రేమ, జీవం, సత్యం, సహోదర భావం, దుర్బోధల అనే అంశాల మీద యోహాను గారు ఈ 3 పత్రికలను రాస్తూ వచ్చాడు. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంతటితో యోహాను రాసినటువంటి మూడవ పత్రిక ముగిసింది. ఆమెన్.